రోడ్డు భద్రతా నియమాలను పాటించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ అన్నారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవం సందర్భంగా వరంగల్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోచమ్మ మైదానం నుండి ఎంజీఎం ఆసుపత్రి వరకు నిర్వహించిన రెండు కిలోమీటర్ల ద్విచక్ర వాహన ర్యాలీను వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూతో కలిసి మంత్రి ప్రారంభించారు. స్వయంగా మంత్రి కొండ సురేఖ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపారు. ఈ సందర్భంగా పత్రికా మీడియా ప్రతినిధులకు హెల్మెట్లను మంత్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొండ సురేఖ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ను తప్పకుండా ధరించాలని, మద్యం సేవించి వాహనాలను నడపొద్దని, వాహనం నడిపే క్రమంలో సీట్ బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని తెలియజేశారు.
మనము ఈ పెద్ద ప్రోగ్రామ్ ఉంది. ఇక్కడ మనము విలేకర్స్ అందరికీ హెల్మెట్స్ ఇస్తున్నాము. హెల్మెట్ అంటే సేఫ్టీ. రోడ్ మీద ఎవరు హెల్మెట్ పెట్టిపోతే definitely there is seventy five to eighty percent chances that life will be save. ఈ అందరు తెలిసినప్పుడు కూడా మనము చాలా అంటే తెలిసి చాలా ఇది మిస్టేక్ చేస్తున్నాము. డెఫినెట్లీ హెల్మెట్ లేకున్నా మీకు పనిష్మెంట్ ఉంటుంది. ఇది అందరు తెలిసిపోవాలి. ఎందుకు ఇది మీ లైఫ్ గురించి ఉంది, మీతో సహా మీ ఫ్యామిలీకి మంచి గురించి మనము ఇది ఎన్ఫోర్స్ చేస్తున్నాము. సో మేడం, ఈ ప్రోగ్రామ్ కి భాగంగా మీరు వచ్చారు. Thank you madam.
Warangal commissionerate ఆధ్వర్యంలో, పోలీస్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ మరి మంత్ గా ఈ సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ కార్యక్రమంలో అవేర్నెస్ తీసుకురావడానికి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈరోజు మరి దానికి అతిథిగా వచ్చినటువంటి సిపి గారికి, సూపరింటెండెంట్ గారికి, ఆ, అన్ని శాఖల నుంచి వచ్చినటువంటి పోలీస్ అధికారులకి, స్థానిక ప్రజలకు, పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాము ఎన్ని యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. యాక్సిడెంట్స్ అవడమే కాదు, స్పాట్ డెడ్ అవుతా ఉన్నారు. దానివల్ల కుటుంబాలు కుటుంబాలు కూడా నలుగురేసి ఐదుగురేసి చనిపోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఎదుటి వాళ్ళు అజాగ్రత్తగా వచ్చినప్పుడు జడి జరిగే అనర్థాలే ఎక్కువగా ఉంటా ఉన్నాయి. కాబట్టి మరి టూ వీలర్స్ వాళ్ళు అయితే మరీ నెగ్లెక్టెడ్ గా అడ్డదిడ్డంగా వెళ్ళిపోతా ఉంటారు, ట్రిపుల్ రైడింగ్ లో వెళ్తా ఉంటారు, వితౌట్ హెల్మెట్ వెళ్తా ఉంటారు. వాళ్ళు వెళ్తూ ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. ఫోన్లు మాట్లాడుకుంటూ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. కానీ ఒక హెల్మెట్ అనేది మన ప్రాణాన్ని కాపాడుతుంది అని చెప్పడంలో ఎక్కడా అతిశయోక్తి లేదు. ఒక ముందు డ్రైవింగ్ చేసేవాడే కాదు, వెనుక కూర్చున్న వాళ్ళకు కూడా హెల్మెట్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాము, దేనికోసం? మనం బ్రతకడానికి, మనం తినడానికి, మనం హై ఎండ్ బండి కావాలని చెప్పి లక్షన్నర, రెండు లక్షలు, మూడు లక్షలు పెట్టి బండ్లకు పెడతాము డబ్బులు. నాకు ఇంకా మంచి బండి కావాలని మీ కొడుకులు అడిగితే కొనిస్తారు ప్రేమతో. కొనిచ్చినప్పుడు దాంతో పాటు హెల్మెట్ కూడా కొనిచ్చి ఇది తప్పనిసరిగా పెట్టుకోవాలి అనేటువంటి మాట చెప్పినట్టయితే వాళ్ళ ప్రాణానికి ఎటువంటి ముప్పు కూడా ఉండేటువంటి అవకాశం ఉండదు. ఒక మీరందరూ కూడా మరి ఇక్కడ ప్రమాణం చేపిస్తారనుకుంటా. ఇప్పుడు ప్రమాణం చేసేది ఉందా? అదొక ప్రమాణం ఉంది, దానికి రాసి ఉంది, అది చూడండి, మనోళ్ళు చేపించారు. అది తప్పనిసరిగా మరి హెల్మెట్ ధరించకుండా ఎవరు కూడా వెళ్ళొద్దండి. మరి ఫోర్ వీలర్ వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. మేము సేఫ్టీగా ఉంటాం కదా అని టూ వీలర్ వాళ్ళ మీదకి మీరు ఇష్టం ఉన్నట్టుగా డ్రైవింగ్ చేసి గుద్దేస్తే పాపం వాళ్ళు చనిపోతారు, మీరు బాగానే ఉంటారు. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మరి హెల్మెట్ ధరించండి, మీరు క్షేమంగా ఉండండి, మీ కుటుంబాన్ని కూడా క్షేమంగా ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.